తులారాశి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకి, జగదేక వీరుడైనటువంటి అర్జున వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తున్నాను. ఈ రాహువు మా మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత మీనరాశి నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. దానివల్ల అనేకమైనటువంటి మార్పులు మీ జీవితంలో తులారాశి వారికి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంతవరకు కూడా మీరు శత్రువులపై విజయం సాధించుకుంటూ వస్తున్నారు రాహు దయ వల్ల. ఇప్పుడు మీ కుటుంబంలో కొన్ని కలతల్ని, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ని, కలహాలని పెట్టడానికి రాహు కారకుడవుతాడు. ఇకపోతే మొన్నటిదాకా మీరు ఈ యొక్క అష్టమ గురుగ్రహ ప్రభావం వలన మీరు ఏం చేస్తున్నారంటే ఆర్థిక ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. మీరు ఆ ఇబ్బందులన్నిటినీ కూడా దాటుకుంటూ మరి మే పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ యొక్క గురుగ్రహము వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహము అక్టోబర్ పద్దెనిమిది వరకు కర్కాటక రాశి సంచారం కర్కాటక రాశిలోకి వస్తుంది. కర్ అక్టోబర్ పద్దెనిమిదిన మళ్ళీ డిసెంబర్ ఐదున మిథున రాశి సంచారం చేస్తుంది. అంటే అక్టోబర్ పంతొమ్మిది నుంచి పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు రాజ్యస్థితిగతుడవుతున్నాడు ఈ తులారాశి వారికి. అప్పుడు డాంభికమైనటువంటి ఆచారాలు మీరు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రాహువు చాలా మంచి గ్రహము, అదేవిధంగా చాలా ప్రమాదకరమైనటువంటి గ్రహం ఇది. ఇంకా మీకు శనిగ్రహం ఏవో కొద్దిగా పనులు చేస్తూ మిమ్మల్ని ఆలస్యం చేస్తుందేమో తప్ప ఈ యొక్క రాహుగ్రహము మిమ్మల్ని కొంపలు ముంచేస్తూ ఉంటుంది, మీకు దురాశలో మిమ్మల్ని పడేస్తూ ఉంటుంది. రాహుగ్రహము మరి ప్రభావం వలన చాలామంది మనకి దురాశలకి మనం వెళ్ళి చాలా లాస్ అయిపోయినటువంటి వాళ్ళని మనం చూస్తాం. ముందుగా మనం వాళ్ళకి జాగ్రత్తలు చెప్తాం, నాయన ఈ వ్యాపారాలు మంచివి కాదు, వీటి జోలికి వెళ్ళకండి అని మనం చెప్తాం. అయినా సరే ఎవరో ఫ్రెండ్ వచ్చారు, కోట్లు వస్తాయంట, అందువల్ల బస్తాలు బేగంపేట బజార్లో కొనుక్కుందామని ఆరు సంచులు కొన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, మా ఖాళీ గోను సంచులు డబ్బులు వస్తాయని.
ఆ తర్వాత యూరో లాటరీలు అంటారు, బెట్టింగ్ యాప్లు అంటారు, వీటిల్లో డబ్బులు వస్తాయంటారు. దీంతో చదువుకున్నటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద ప్రముఖ సినిమా హీరోలు, హీరోయిన్లు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ దురాశాపరమైనటువంటి వ్యాపారాల్లోకి వెళ్ళి ఇప్పుడు ఎన్ని ఇబ్బందులో మీకు పడ్డం అనేటటువంటిది జరగడం అనేటటువంటిది మనం స్వయంగా చూస్తున్నాం. కాబట్టి ఈ తులారాశి వారికి ఈ రాహుగ్రహ ప్రభావం వలన మీకు మీ పిల్లలు చెబుతారనమాట. మరి మీ పిల్లల సలహాలు విని మీరు ఈ వ్యాపారాలు బాగుంటాయి కదా అని మీకు మీ పిల్లల ద్వారా దురాశను కల్పించి దాని ద్వారా మీరు ప్రమాదంలోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తుంబడ్ అనేటటువంటి సినిమాలో అక్కడ ఆ అబ్బాయి మరి ఆ యొక్క హసర్ అనేటటువంటి ఆ బంగారము కాయిన్స్ ఉన్నటువంటి దేవత అనమాట. వాడికి ఏదో ఒక బొమ్మ వేసేసి ఆ హీరో ఏదో పాపం ఆ బొమ్మ తింటూ ఆ హసర్ దేవత ఉంటే వాడు గోచీ లాగేసి ఆ డబ్బులు బంగారం కాయిన్స్ అన్నీ గోచీలో పెట్టుకుంటాడు కాబట్టి ఆ బంగారం కాయిన్ ఏదో ఒకటి తెచ్చుకునేవాడు వాళ్ళ తండ్రి. కొడుకు కూడా ట్రైనింగ్ ఇందాం వయసు అయిపోయిందని కొడుకుని తీసుకెళ్తే ఈ కొడుకు ఏం చేస్తాడంటే, మరి నాన్న మనం రెండు బొమ్మలు తీసుకెళ్దాం అని చెప్పేసి ఒక ట్రైల్కి వేయడానికి వెళితే రెండు బొమ్మలు పట్టుకెళ్తాడు. తండ్రికి తెలియకుండా ఒక బొమ్మ ఉంచుతాడు. తండ్రి ఏం చేస్తాడు పాపం, ఆ బొమ్మ వేసి ఆ బొమ్మ హడావిడిలో ఉంటే ఈ రెండో బొమ్మ ఉండేసరికి ఇంకొకటి వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం వీళ్ళు నాన్న ఒకేసారి మనం బొమ్మలు ఎక్కువ తీసుకెళ్ళి బొమ్మలన్నీ వేస్తూ దాన్ని తినిపిస్తూ చేస్తూ మనం దాన్ని మోసం చేసేసి డబ్బులన్నీ తెచ్చేసుకుందామని ప్లాన్ చేస్తాడు. ఆ కుర్ర కుంక మాట వీడి తండ్రి వింటాడు హీరో. విని బొమ్మలు పట్టుకెళ్తే అక్కడ వాడికి తెలియనటువంటి విషయం ఏంటంటే ఆ రోజు రెండు బొమ్మలు పట్టుకెళ్ళిన రోజున చూడలేదన్నమాట. రెండు బొమ్మలు రెండు హసర్లు రాలేదు, ఒక ఒక హసరే వచ్చాడు. బొమ్మ తినేసిన తర్వాత ఇంక మళ్ళీ వచ్చాడు అనమాట. అది అంచనా వేయలేకపోయాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు, ఇన్ని బొమ్మలు తీసేసరికి అన్ని హసర్లు వస్తారన్న పాయింట్ లాజిక్ మర్చిపోయి ఇతను అన్ని బొమ్మలు పట్టుకెళ్ళగానే అన్నీ వచ్చి పీక్కు తినేస్తాయి అనమాట. ఈ హసరు తండ్రి చావుకి, తండ్రి బలైతేనే కానీ హసరు మరి కొడుకును వదలడు. ఈ విధంగా మీ యొక్క పిల్లల సలహాలు కనుక విని మీరు నష్టపోవడానికి నూటికి నూరు పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. అయినా సరే నేను ముందు జాగ్రత్తలు చెప్పినా కూడా మళ్ళీ మీరు వింటారనమాట. ఎంతోమంది కొడుకులు చూసాం, దురాశాపరమైనటువంటి వ్యాపారాలు చేయొద్దని చెప్పినా సరే వెళ్ళి పోలీసుల చేతుల్లోకి చిక్కుకొని కేసులు జైలుకి వెళ్ళడానికి అవకాశాలు చాలామంది చేసుకున్నారమ్మా, కోరి కోరి తెచ్చుకున్నారు. ఇది అన్నమాట రాహు చేసేటటువంటి డ్యూటీ.
మీకు న్యాయంగా ధర్మంగా మనం విషయాలు చెప్తున్నప్పటికీ కూడా మీరు అవన్నీ కూడా వినరమ్మా. ఎందువలనంటే కన్ఫ్యూజన్లో ఉంచాలి మిమ్మల్ని రాహుగ్రహం. So you will be put in confusion. అందువలన ఈ రకంగా దీన్ని మీరు ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటకు రావాలి. అందువలన ఈ గురువు యొక్క శుభ దృష్టి ఉంటుంది. చూడండి, ఆల్రెడీ మా కళ్ళు పోయినాయి, సగం పోయినాయి లైటింగ్లో చూసి చూసి మీకు చెప్పి సగం మంది జ్యోతిష్కులకి క్యాన్సర్ వచ్చేసింది లైటింగ్ ముందు. సన్మ సినిమా హీరోలు కూడా అలాగే అయిపోయారు. లైటింగ్లో ఉంటే ఒక డాక్టర్గా నేను చెప్తున్నాను, కంపల్సరీ క్యాన్సర్లు వచ్చేస్తాయమ్మా. ఎంత త్యాగాలు చేసి మీకు చెప్తుంటే మీరేమో అవన్నీ అర్థం చేసుకోకుండా మీరు వాళ్ళనే అపార్థాలు చేసుకుని మరి కామెంట్స్ పెడుతూ ఉంటారు. చూడండి, పాత తరం జ్యోతిష్కులంతా వెళ్ళిపోయారు పైకి, రేడియేషన్ క్యాన్సర్స్. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఉంటాయమ్మా. ఇదంతా కూడా దీన్ని క్రియేట్ చేసేది కూడా, దీన్ని చేసేది కూడా రాహువేనమ్మా. ఎందువలంటే కొన్ని చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు, క్యాన్సర్లు, క్రిములు, కీటకాలు, శని రాహువుల యొక్క కాంబినేషన్స్, ఇలాంటివి అనేక రకమైనటువంటివన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ వృత్తిలో ఉన్నటువంటి జ్యోతిష్కులు కూడా తులారాశి వాళ్ళు ఉంటారు. మీరు జ్యోతిషాలు ఎలాగో చెప్తున్నారు నాయనా, బాగానే ఉంది, లైటింగ్ వల్ల క్యాన్సర్లు ఆపలేమమ్మా, మరి జాగ్రత్తగా చూసుకోవాలా. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి తులారాశి వారికి ఈ యొక్క రాహు అస్సలు బాగుండలేదు. రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోం పావు మినుముల్ని ఆవుపేట రంగున్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోండి, లేదా బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చేసుకోండి నూట ఎనిమిది ఓం రాహవే నమః అంటూ కాస్త ఉపశాంతి మీకు లభిస్తుంది. శుభమస్తు.